ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తమంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం, గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. భద్రాద్రిలో రాముల వారి సన్నిధిలో ఇందిరమ్మ ఇళ్ల పథకంను త్వరలోనే సీఎం ప్రారంభిస్తారని పొంగులేటి అన్నారు. అలానే ఆయన మాట్లాడుతూ రెవెన్యూ సెక్టార్లో అవినీతి పూర్తిగా అంతరించాలని చెప్పారు. టీఎస్పీఎస్సీ ద్వారా పారదర్శక నియామకాలు చేపడతామని పొంగులేటి అన్నారు. ఇప్పటికే సుమారు ఇరవై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి అన్నారు. అలాగనే మెగా డిఎస్సిని కూడా ప్రకటించాం. పదకొండు వేల ఉద్యోగ నియామకాలు ఎన్నికల కోడ్కు ముందే చేపడతామని చెప్పేసి ఆ పొంగులేటి అన్నారన్నమాట. గత పద్ధతులు మానుకొని ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు మంచి చేసే అధికారులు ముందుకు వెళ్లాలని అన్నారు. ధరణి పెండింగ్లో ఉన్న అప్లికేషన్లు కూడా యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించేలా మండల స్థాయిలో అధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తామని అన్నారు. మరోసారి ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న అప్లికేషన్ చేసుకున్న వారందరికీ గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారన్నమాట. దీనికి సంబంధించి నెల పది నుంచి పదకొండు తారీఖులో ఏదో ఒక రోజులో ఇండ్ల సంబంధించి అంటే ఇండ్లు లేని వారికి ఇండ్ల స్థలాలు, దాంతోపాటు ఐదు లక్షల రూపాయలు ఇవ్వనున్నారన్నమాట నిజమైన లబ్ధిదారులకు.